మాట. తిరిగి లేచిన తర్వాత 40 దినములు ఆయన ప్రత్యక్షం అందరికీ అగుపరచబడిన తర్వాత ఆయన పరలోకమునకు ఆరోహణమైనప్పుడు ఆయన పలికినటువంటి మాట, నేను తిరిగి లేచాను, నేను పరలోకానికి వెళ్తున్నాను, తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడవటానికి వెళ్తున్నాను. అయితే నేను అక్కడికి వెళ్ళినా పరిశుద్ధ గ్రంథమైన వాక్యం బైబిల్లో ఉన్నటువంటి యొక్క వాక్యముగా సదాకాలము నేను మీతోనే మీ మధ్యనే ఉన్నాను అని వాగ్దానం చేసి వెళ్ళాడు. దేవునికి మహిమ కలుగును గాక. బా, ఎంత గొప్ప వాగ్దానం చేశాడు వెళ్ళేటప్పుడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపుడా, దయగల మా తండ్రి, ఈ యొక్క పునరుద్ధాన కార్యక్రమములో ఉదయకాలం నుంచి సాయంకాలం వరకు ఆరాధన అంతట్లో మీ కృపను తోడుగా ఉంచారు. ఈ మాటలు మీ మాటలుగా మాకు బోధించుమని, మీ నోటి బూరగా మమ్మల్ని వాడుకొనుమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను మా తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు వారు తిరిగి లేచిన తర్వాత నేను కొన్ని విషయాలు చెప్పాలని ఆశపడుతున్నాను. ఎందుకంటే ఆయన క్షయమైన శరీరముగా సమాధిలోకి వెళ్ళి అక్షయమైన శరీరంగా బయటకు వచ్చాడు. గాయాలతో ఉన్న శరీరముతో లోపలికెళ్ళి సమాధిలోనికి వెళ్ళి ఇక గాయాలే తలగని శరీరంతో బయటకు వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత గొప్ప విషయం తెలుసా? గాయాలతో లోపలికి వెళ్ళాడు, ఇక గాయాలు చేసినా గాయపడని శరీరంతో బయటకు వచ్చాడు. దానినే అక్షయ శరీరం అంటారు, మరి మహిమగల శరీరం అని పిలుస్తాం, అమర్త్యమైన శరీరం అని పిలుస్తాం, ఘనమైన శరీరం అని పిలుస్తాం, బలమైన శరీరం అని కూడా పిలుస్తాం. బైబిల్లో చాలా రకాల పేర్లు ఉన్నాయి ఆ శరీరానికి. ఆ శరీరం ఎలాంటి శరీరం అంటే ఉదయకాలం కొన్ని విషయాలు మీకు చెప్పాను. కోస్తే కోయబడిన శరీరం, పొడిస్తే గాయం తుట్లు పడని శరీరం, కాలిస్తే బుల్లెట్లు బాడీలో ఉండవు, వెళ్ళిపోతాయి బయటికి అంతే. అలాంటి మహిమగల శరీరంతో బయటకు వచ్చాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఇది ఎవరికి తెలియదు, చాలామందికి ఈ విషయం తెలియదు, ఆ శరీరం యొక్క గొప్పతనం తెలియదు. వండర్ ఏంటంటే ఆ శరీరానికి ఉన్న ప్రత్యేకత ఏంటిదంటే, ఆయనకున్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, ఉదయకాలం మీకు చెప్పాను, తలుపులు మూయబడి ఉండగానే లోపలికి వచ్చాడు. ఇక ఏ గోడాములోకైనా ఏ ఇనుప జైల్లోకైనా ఆయన తెరవకుండానే వెళ్ళగలడు. మనం ఒకరింట్లోకి వెళ్ళాలంటే డోరు కొడతాం, లేదంటే కాలింగ్ బెల్ నొక్కుతాం. డోరు కొట్టాలి, రెండవది బెల్ నొక్కాలి. యేసయ్యకు అలాంటి అవసరత లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. బెల్లు కొట్టాల్సిన పని లేదు, డోర్ కొట్టాల్సిన అవసరం లేదు. రావాలనుకుంటే మధ్యలోనే వచ్చి నిలబడతాడు. యోహాను సువార్త 20 అధ్యాయంలో మనకు ఉదయకాలం మనం చదివి ధ్యానించుకున్నాం. అంత గొప్ప శరీరంతో తిరిగి మూడవ దినమున తిరిగి లేచాడు. అయితే ఆయన గురించి రెండు మాటలు మనము ధ్యానం చేద్దాం. యోహాను సువార్త 11వ అధ్యాయంలో 11వ వచనాన్ని నాకు చదివి సహాయం చేయండి. నేను త్వరగానే ముగిస్తాను. యోహాను సువార్త 11వ అధ్యాయము 11వ వచనాన్ని చదవాలి.
ఆయన ఈ మాటలు చెప్పిన తర్వాత
ఆయన ఈ మాటలు చెప్పిన తర్వాత, మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు, అతనిని మేలుకొలుప వెళ్ళుచున్నానని వారితో చెప్పగా, శిష్యులు, ప్రభువా, అతడు నిద్రించిన యెడల చాలమ్మా. శిష్యులారా, మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు, ఆయనను మనం మేల్కొల్పడానికి వెళ్దాం రండి అన్నాడు. వచ్చారు, బేతనియకు వచ్చారు. లాజరు దేవురు, లాజరు దేవురు బేతనియకు వచ్చారు. ఇక అక్కా చెల్లెళ్ళు ఏడుస్తున్నారు, ప్రభువా మీరు ఇక్కడ ఉండింటే మా తమ్ముడు చనిపోయేవాడు కాదు, ఏడుస్తున్నారు. సరే అమ్మా, సమాధి దగ్గరికి వెళ్దాం పదండి అని వెళ్ళారు. సమాధిలో లాజరున్నాడు. వాళ్ళందరూ ఏడుస్తున్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా కన్నీళ్లు కార్చాడు. అప్పుడు ఒకసారిగా యేసు ప్రభు వారు ఆ సమాధి దగ్గరకి వెళ్ళి ఒక మాటను చెప్పాడు. 43వ వచనం చదువుకుందాం. 11వ అధ్యాయం 43వ వచనం.
ఆయన అలాగు చెప్పి,
ఆయన అలాగు చెప్పి, లాజరు లాజరు బయటికి రమ్మని
లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా,
ఎలా చెప్పాడంట? ఎలా చెప్పాడంట? గట్టిగా చెప్పాడంట, బిగ్గరగా, లాజరు బయటికి రా, బిగ్గరగా చెప్పాను.
అప్పుడు కంటిన్యూ.
చనిపోయిన వాడు
చనిపోయిన వాడు కాళ్ళు చేతులు
కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై
ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై, కట్లతో కట్టబడిన వాడై వెలుపలికి లేచి వచ్చెను.
వెలుపలికి వచ్చెను.
దేవునికి మహిమ కలుగునుగాక, యేసయ్యకు స్తోత్రం కలుగునుగాక. బా లాజరు బయటికి రా. ఇప్పుడు ఒక గంట క్రితం లోపలికి ఇంట్లోకి వెళ్ళాడు అన్నో పోయినోని పిలిచినట్టు పిలుస్తున్నాడు. అప్పటికి ఎన్ని రోజులైంది వెళ్ళి ఆయన? ఎన్ని రోజులైంది చెప్పరే, అందరు గట్టిగా చెప్పాలి. ఎన్ని రోజులైంది లోపలికి వెళ్ళి? 4 రోజులు. వాసన కంపు కొడుతుందన్నారు మరియా మార్తలు అక్కలు. అయినా నా స్నేహితుడు లాజరు, నా ప్రియమైన స్నేహితుడు, నా ఫ్రెండ్, నా క్లోజ్ ఫ్రెండ్ ఎవరు? లాజరు. అందుకే లాజరు బయటికి రాని బ్రతికించాడు. ఇంకో వ్యక్తి దగ్గరికి మనం వెళ్దాం. మార్కు సువార్త 5వ అధ్యాయము 39వ వచనం దగ్గరికి వద్దాం. మార్కు సువార్త 5వ అధ్యాయం 39వ వచనం.
లోపలికి పోయి మీరెలా గొల్లు చేసి ఏడ్చుచున్నారు?
లోపలికి పోయి మీరెందుకు ఏడుస్తున్నారు?
ఈ చిన్నది
మీరేలా గొల్లు చేసి ఏడుస్తున్నారు? అమలారా, అమలారా, మీరు ఎందుకు ఏడుస్తున్నారు? అక్కడ యాయిరు కుమార్తె చనిపోయింది. యాయిరు కుమార్తె చనిపోయింది. బోధకునికి కబురు పెట్టారు. ప్రభువైన యేసుక్రీస్తు వారికి వర్తమానం పంపించారు, యాయిరు కుమార్తె చనిపోయింది అని. యేసయ్య వచ్చాడు. ఆయన వచ్చేసరికి అందరూ కూడా గొల్లున ఏడుస్తున్నారు, ఏడుస్తున్నారు. లోపలికి వెళ్ళాడు యేసయ్య. వెళ్ళి, అమ్మలారా ఎందుకు ఏడుస్తున్నారు? ఎందుకు ఏడుస్తున్నారు? ఈ చిన్నది
నిద్రించుచున్నదే కానీ
నిద్రించుచున్నది కానీ చనిపోలేదు. మీరందరూ ఎందుకు ఏడుస్తున్నారు?
చనిపోలేదని వారితో చెప్పెను.
ఒక చనిపోయిన అమ్మాయిని పట్టుకొని, ఒక చనిపోయిన పాపను పట్టుకొని చనిపోలేదు, నిద్రిస్తుంది అంటున్నాడు యేసయ్య. నిద్రపోతుంది, ప్రభువు నందు నిద్రిస్తుంది. ఎందుకు ఏడుస్తున్నారు? ఏడవకండి అని ఆమెతో అంటున్నాడు. ఆ మాట చదువుకుందాం. 41వ వచనం. 41వ వచనం.
ఆ చిన్నదాన్ని చేయి పట్టి
ఆ చిన్నదాన్ని చేయి పట్టి
తాలితాకుమి అని ఆమెతో చెప్పెను.
తలి తాకుమి అని ఆమెతో చెప్పెను.
ఆ మాటకు చిన్నదానా లెమ్మని నీతో
ఆ మాటకు చిన్నదానా లెమ్మని నీతో చెప్పుచున్నాను అనెను.
చెప్పుచున్నానని అర్థము. వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగెను.
వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగెను. ఒకసారి గట్టిగా చప్పట్లు కూడా దేవుని మహిమ పరదాం. కొట్టాలి గట్టిగా, దేవునికి మహిమ చెల్లించాలి.
యేసయ్య మాటకి చిన్నదానాలు లెమ్మనగా బయటకు వచ్చేసింది. లాజరు బయటికి రానగానే లాజరు బయటకు వచ్చాడు. చిన్నదానాలు లెమ్మనగానే వచ్చేసింది. నాయిన్ అనే ఊరిలో ఒక విధవరాలి కుమారుడు, ఒకే ఒక కుమారుడు చనిపోయాడు. తండ్రి లేడు, తల్లి విధవరాలు, తల్లి పేద విధవరాలు, దిక్కులేని కుటుంబం. ఉన్నది ఒక్కగానొక్క కుమారుడు, వారసుడు, అతడు చచ్చిపోయాడు. యేసయ్య ఆ ఊరి గవిని దగ్గరికి వెళ్ళగానే ఆ పరిస్థితిని చూసి ఆ అబ్బాయిని, బాబు ఒకసారి లే అన్నాడు. ఆ విధవరాలి కుమారుడు నాయన అనే ఊరిలో దిగ్గున లేచి నిలిచెను. ఆ అబ్బాయిని తీసుకెళ్ళి, అమ్మా ఇదిగో నీ ఒక్కగానొక కుమారుడు అని తిరిగి అప్పగించాడు. ఒకసారి దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత గొప్ప యేసయ్య కదా. లాజరు బయటికి రమ్మని పిలిచాడు. సమాధిలో ఉన్న లాజరు బయటకు వచ్చాడు. చిన్నదానాలు ఎమ్మనగా చనిపోయిన అమ్మాయి లేచి కూర్చుంది. నాయన ఊరిలో విధవరాలి కుమారుణ్ణి లేచి నిలవబడమనగానే అబ్బాయి లేచి నిలబడ్డాడు. అలాంటి జీసస్, అలాంటి యేసయ్య శిలువపై వ్రేలాడి మరణించాడు. సాయంకాలం ముందు సమాధిలోకి వెళ్ళాడు. సాయంకాలం ముందు సమాధిలోకి వెళ్ళాడు. సిద్ధపరచు దినం శుక్రవారమున సమాధిని భద్రం చేశారు. శనివారం ఉదయం నుంచి సమాధిని భద్రం చేశారు, సీల్ వేశారు. ఎంతోమంది సమాధులను తెరిచిన యేసయ్య, ఎంతోమందిని సమాధిలో నుంచి బయటికి రా అని పిలిచిన యేసయ్య ఇప్పుడు సమాధిలోకి వెళ్ళాడు. ఇప్పుడు సమాధిలోకి వెళ్ళాడు. ఆయనను ఎవరు పిలవాలి అనేది నా ప్రశ్న. లాజరు బయటికి రా అని పిలిచేవాడే సమాధిలో ఉన్నాడు. ఇప్పుడు ఆయనను ఎవరు పిలవాలి? ఎవరు పిలిచి ఒక్కగానొక్క కుమారుడు, ఏకైక కుమారుడు, తండ్రి అయిన దేవునికి సహోదరులందరిలో జ్యేష్ఠుడు, జ్యేష్ఠ కుమారుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎవరంట? జ్యేష్ఠ కుమారుడు. ఆయనను ఎవరు లేపాలి? ఎవరు పిలవాలి బయటకు?
అపోస్తుల కార్యంలో 2వ అధ్యాయం 24వ వచనం దగ్గరికి నేను వచ్చాను. 2 రోజుల నుంచి బాగా ఆలోచన చేశాను. లాజరుని పిలిచిన దేవా, మీరు ఇప్పుడు సమాధిలోకి వెళ్ళారా? మిమ్మల్ని ఎవరు పిలవాలి అని బాగా ఆలోచించాను. రాత్రంతా నిద్ర పట్టలేదు, శనివారం అంతా నాకు నిద్ర రాలేదు. ఆలోచిస్తూనే ఉన్నా, నిన్నెవరు పిలవాలి అని ఒక్కసారి ఆలోచన చేసి అపోస్తుల కార్యంలో 2వ అధ్యాయం అంతా చదువుతూ ఉంటే దేవుడు నాతో ఈ వాక్యాన్ని, ఈ తలంపునిచ్చాడు, ఈ ప్రేరణ ఇచ్చాడు. నా ప్రభువును నేను లేపుతాను అన్నాడు దేవుడు. 24వ వచనం, 24, 2వ అధ్యాయం 24 అపోస్తుల కార్యములో,
మరణము ఆయనను బంధించుట
మరణము ఆయనను బంధించుట అసాధ్యము.
అసాధ్యము
మరణము ఆయనను బంధించుట అసాధ్యము గనుక దేవుడు మరణ వేదనను తొలగించి ఆయనను లేపెను.
గనుక దేవుడు మరణ వేదనలు తొలగించి ఆయనను లేపెను.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరణ వేదన తొలగించి ఆయనను లేపెను. నా కుమారుడా, నా ప్రియమైన కుమారుడా. ఈయన బ్రతికున్నప్పుడు దేవుడిచ్చిన సాక్ష్యం, తండ్రి ఇచ్చిన సాక్ష్యం. ఈయన ఎవరనుకుంటున్నారు? ఈయన నా ప్రియమైన కుమారుడు, నాకు ఇష్టమైన కుమారుడు, నా జ్యేష్ఠ కుమారుడు, నా ఏకైక కుమారుడు. ఈయన నేను ఈయన యందు నేను ఎంతో ఆనందిస్తున్నాను. అలాంటి కుమారుణ్ణి నేను పాపాత్ముల కొరకు చెయ్యి విడిచానే తప్ప, దుష్టుల కొరకు చెయ్యి విడిచానే తప్ప నా కుమారుని నేను వదులుకుంటానా? నా ప్రియ కుమారుడా బయటికి రా అనగానే ముందుగానే దేవదూత వెళ్ళాడు. చిటికేస్తే సైగా చేసే వరకల్లా దేవదూత వచ్చి బండను తొరలించింది. అప్పుడు నా కుమారుడా బయటికి రా, నీవు బయటికి రావాలి. మరణ వేదన నేను తొలగిస్తున్నాను, దుఃఖాన్ని తొలగిస్తున్నాను, నీ యొక్క వేదనను నేను తొలగిస్తున్నాను, నీవు సజీవుడవై బయటికి రా. నా ప్రియమైన కుమారుడా, నీవు బయటికి వస్తే ఇదిగో నేను ముల్లోకాల మీద, పాతాళ లోకం మీద, పరలోకం మీద, భూలోకం అంతటి మీద నేను నీకు సర్వాధికారం ఇవ్వబోతున్నాను అని బయటికి రా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని పిలిచాడు తండ్రి అయినటువంటి దేవుడు. అప్పుడు యేసయ్య బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత నన్ను ఎవరు ముట్టుకోవద్దండి, నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళాలి. ఎందుకంటే ఆయన నన్ను బయటికి రమ్మని పిలిచాడు, నన్ను లేపాడు, సజీవునిగా లేపాడు. అపోస్తుల కార్యములు 30, ఇప్పుడు 2వ అధ్యాయము 32వ వచనాన్ని కూడా ఒకసారి చదువుకుందాం, ముగించుకుందాం. 32వ వచనం త్వరగా.
ఈ యేసును దేవుడు లేపెను,
ఈ యేసును దేవుడు లేపెను. ప్రభువైన యేసుక్రీస్తు వారిని దేవుడు లేపాడు.
దీనికి మేమందరము సాక్షులము.
దీనికి మేమందరము సాక్షులము, మేమందరము సాక్షులము. 12 మంది అపోస్తులమైన మేమందరము సాక్షులము. లాజర్ని యేసు లేపాడు, ఎంతో మందిని ప్రభువైన యేసుక్రీస్తు వారు బ్రతికించారు. ఆయన ప్రజలందరి పాపముల కొరకు సమాధిలోకి వెళ్ళగా వెళ్ళగా తండ్రి అయినటువంటి దేవుడు తన కుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారిని లేపాడు. నీ కొరకు నేను సర్వాధికారాన్ని సిద్ధపరిచాను, నీ కొరకు నా కుడి పార్శ్వమున సింహాసనాన్ని సిద్ధం చేశాను. యేసు ప్రభు నా కుమారుడైన నా ప్రియమైన కుమారుడా యేసు, ఒక్కసారి బయటికి రా, నీ కొరకు సర్వాధికారాన్ని నేను ఇవ్వబోతున్నాను, పరలోక సింహాసనాన్ని నీకు సొంతం చేయబోతున్నాను. ఎందుకంటే చేయుటకు నీకు ఇచ్చిన పని అంతా నువ్వు చేశావు, ఎక్కడా బాధపడకుండా, ఎక్కడా నువ్వు నా ఆజ్ఞ అతిక్రమించకుండా పని అంతటినీ చేసి సమాధిలోకి వెళ్ళావు, సమాధిలోకి వెళ్ళావు. అందుకే జీసస్ నా ప్రియ కుమారుడా బయటికి రా అని పిలిచాడు, పరలోకానికి పిలిచాడు, సర్వాధికారం ఇచ్చేశాడు. మత్తయి సువార్త 28 బైబిల్ పఠనం ప్రకారం 18వ వచనం, 18వ వచనం, మత్తయి సువార్త 28:18 చదవండి.
అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది,
అయితే నాకు యేసు బయటికి వచ్చి అంటున్నాడు తిరిగి లేచిన తర్వాత, నాకు పరలోకమందును భూమి మీదను సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది.
కాబట్టి మీరు వెళ్ళి
నాకు సర్వాధికారం ఇవ్వబడినది చాలు. ఆయనను యేసు దేవుడు లేపాడు, దేవుడు లేపి సర్వాధికారము ఇచ్చాడు. ఇట్టి సర్వాధికారి అయిన దేవుడు ఈరోజు ఒక వాగ్దానం చేశాడు. తిరిగి లేచిన తర్వాత, సర్వాధికారం పొందుకున్న తర్వాత ఒక మాటను వాగ్దానం చేశాడు. 21 వచనం, 20 వచనం చివరి మాట.
నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి.
నేను మీకు ఏవేవైతే చెప్పానో వాటిని అన్నింటినీ గైకొనవలెనని వారికి బోధించుడి.
ఇదిగో నేను యుగ సమాప్తి వరకు
ఇదిగో నేను లేచాను, తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడై ఉంటాను, అయినా మీ దగ్గర ఉంటాను, ఇక్కడ ఉంటాను, అక్కడ ఉంటాను. క్షణములో రెప్ప పాటున పరలోకాన్ని వెళ్ళి రాగలడు, రెప్ప పాటున పాతాళంలోనికి వెళ్ళి రాగలడు, రెప్ప పాటున ఈ విశ్వాన్ని అంతా కూడా చుట్టి రాగల శరీరాన్ని ధరించుకున్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు.
అంత గొప్ప శరీరముతో ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఇక్కడ ప్రార్థన చేస్తాడో క్షణములు ఇక్కడ వచ్చి ప్రత్యక్షం అవుతాడు, అంతే. అలాంటి శరీరం ఆయనకుంది, ఆయన పొందాడు. అలాంటి శరీరం ఆయన నమ్మితే మనందరికీ ఇవ్వాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఆయన నమ్ముకోకపోతే అలాంటి శరీరం మనకు దక్కదు. అందుకనే ప్రతి ఒక్కరూ ఈ యొక్క పునరుత్థాన దినమందు ఆయన లేచాడు అనేది ఎందుకు ధ్యానిస్తున్నామో తెలుసా? మనము కూడా ఒకసారి లేవాలి, మనల్ని కూడా అలాగే లేపుతాడు. ఎవరు నమ్ముకుంటే ఆయన వారు బ్రతికించబడతారు. ఆయన వారు, మొదటి కొరింథీ 15వ అధ్యాయములో ఆయన నమ్మిన వారు బ్రతికించబడతారు. నువ్వు నమ్ముకుంటావా? నీకు అక్షయ శరీరం కావాలా? నీకు ఆ మహిమగల శరీరం కావాలా? మనకు కూడా గాయాలు తలగని శరీరం కావాలా? మనకు కూడా రక్తమాంసం లేని శరీరం కావాలా? అంటే ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితేనే అలాంటి పునరుద్ధాన శరీరము నీకు నాకు వస్తుంది. దేవుడు తన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపుడా, దయగల మా తండ్రి, సర్వోన్నతుడవైన మా గొప్ప దేవ, ఇంతవరకు నాయన ఎంతోమందిని బ్రతికించారు, మరణ వేదనలు తొలగించి లాజర్ను బయటకు రప్పించావు. అయితే మీరు సమాధిలో ఉన్నప్పుడు ప్రపంచమంతా నవ్వుకున్నారు. కానీ ఆ మరణ వేదనను తొలగించి తండ్రి అయిన దేవుడు స్వయంగా మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని లేపాడు. లేపి సర్వాధికారాన్ని ఇచ్చాడు. ఆ సర్వాధికారములో మమ్మల్ని అందరినీ కూడా చేర్చుకొనమని అడుగుచున్నాం. పునరుద్ధాన బలాన్ని, పునరుద్ధాన శక్తిని మాకందరికి అనుగ్రహించండి. మాకు కూడా అక్షయ శరీరం పొందమని మీరు ఎంతగానో ఆశపడుతున్నారు. మీ యందు విశ్వాసం ఉంచుటకు సహాయం దయచేయమని కోరుకుంటూ విన్న వాక్యమును మా అందరి హృదయాల్లో భద్రపరచమని యేసు పరిశుద్ధ నామంలో ఈ ప్రార్థన అడుగుచూ వేడుకొంచున్నాను మా తండ్రి. ఆమేన్.